పెట్టుకో పదిహేను రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ మాడాంటి గోపీనాథ్ గారు ఏం స్టార్ట్ చేస్తున్నా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అయిత రాసి పెట్టుకో పెట్టుకున్నావు లేవు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసిన పది ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయితే సేమ్ రోగ మత్సావు పదిహేను రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో ఎందుకు ఎందుకు సార్ నాకెట్లా సాధారణ పెడతాను మీతో ఏం నేను ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన పదిహేను రోజులు అంతే అంటే నువ్వు నన్ను బెదిరిస్తారు నువ్వు ఎంత నీ బతికేంత నిన్నేం బెదిరించిన పెట్టుకోరు పదిహేను రోజులు రా నీ పెళ్ళ లేకపోతే నన్ను అడుగు వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తా లాంటి ఏ మాట్లాడుతున్నాను ఎందుకు నోరు జాడుతున్నావు ఏమన్నా నిండి చూడు కుక్క రోగం వస్తాద్దు అరే నువ్వు నువ్వేం నువ్వేం పైకేళ్ళే పల్లె నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు అరే చూడు పొద్దు నుంచి చూడు అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు వెళ్ళి పడ్డావా నాకెందుకు సాపేనా పెడతావు పని చేయడం తప్ప పని చేయనికే పిలుచుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితవు నువ్వు ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు లంచ్ వాడికి ఏందేనా రేపు చెప్పి చేస్తున్నాడు చూడు